ఎవరు?
మీరు చెప్పండి.
యేసు తండ్రి ఎవరు?
యోసేపు తండ్రిగా ఎంచబడ్డాడు. యేసు ప్రభు తండ్రి యెహోవా.
కాదండి, యోసేపు కాదు, పరిశుద్ధాత్మ. ఎందుకంటే ఇందులో మత్తయి సువార్త 1వ అధ్యాయము 18 వచనాల్లో ఏముందంటే, ఇప్పుడు కన్యక గర్భవతి పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయింది. ఎవరు? మేరీ. మరి యోసేపు తండ్రి ఎలా అవుతాడు? యోసేపు తండ్రి ఎలా అవుతాడు?
ఇక్కడ ప్రశ్న ఏంటి?
పరిశుద్ధుడు ఎలా అవుతారు?
ప్రవీణ్.
Praise the Lord. అందరికీ వందనాలు. Ex Christian Praveen అనే వీడు బైబిల్ మీద, మరి యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధత మీద, ఆయన జననం మీద మరి అనేకమైన దుష్ప్రసారం చేస్తూ ఉన్నాడు. శశి టీవీ యాంకర్ అన్నాడు ఈ ప్రవీణ్ అనేవాడిది జీరో జీరో నాలెడ్జ్ అని. అది 100% కరెక్ట్. ఎందుకు వీడికి జీరో నాలెడ్జ్ అంటే వీడికి అక్షర జ్ఞానం లేదు, ఆత్మ సంబంధమైన జ్ఞానం అంతకంటే లేదు. మరి మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో చూసి యేసు ప్రభు పరిశుద్ధాత్మ వలన పుట్టాడు, పరిశుద్ధాత్మ వలన యేసు ప్రభువుకు మరియమ్మకు గర్భం వచ్చింది అంటాడు. ఒరే ఫూల్, ఆత్మల పిల్లలు కంటాం ఏంట్రా? ఒకవేళ ఆత్మలే పిల్లలు కనుంటే సమాజంలో స్త్రీలకి మగాళ్ళ అవసరం ఉండదు పిల్లలు కంటానికి. ఏమాత్రం జ్ఞానం లేదా నీకు? ఒకటి, ఇప్పుడు ఇక్కడ ఆత్మ వలన అనే పదం ఏదైతే ఉందో, ఈ ఆత్మ వలన అంటే సహకారం ద్వారా అని అర్థం. నువ్వు తెలుగు డిక్షనరీ చూసుకో, ఆ తెలుగు డిక్షనరీలో చూస్తే ఆ పదానికి అర్థం అవుతుంది ఏంటి అనేది. మరి బైబిల్ గ్రంథంలో ఏం రాయబడి ఉంది? ఒకవేళ భార్య భర్తల వలన పిల్లలు కలిగితే అలాంటి సందర్భాల్లో ఎలాంటి పదాలు రాయబడి ఉన్నాయంటే, ఆది కాండం 4వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది, ఆదాము తన భార్య అయిన అవ్వతో కూడినప్పుడు వారు కుమారుని కనెను అంటది. కూడినప్పుడు, భార్యాభర్తలు కూడినప్పుడు పిల్లలు కంటారు అని బైబిల్ చెప్తుంది. అంటే ఈ సంసారానికి ఏదైతే భార్యాభర్తల సంసార జీవితంలో మరి సంసార జీవితం అయితే ఉందో దానికి వాడబడిన పదం కూడినప్పుడు అని. మరి నీకు అక్షర జ్ఞానం ఏది? అక్షర జ్ఞానం లేనివాడికి ఆత్మ సంబంధమైన జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? పైగా యేసు ప్రభు పుట్టాడు పుట్టాడు అని చెప్తున్నాను. యేసు ప్రభు 4 సువార్తలు ఎక్కడైనా నేను పుట్టాను అని చెప్పాడా? యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడైనా నేను పుట్టానని ఆయన ఎక్కడా చెప్పుకోలేదు. ఆయన ఏం చెప్తున్నాడు? యోహాను సువార్త 6వ అధ్యాయం 42వ వచనంలో నేను పరలోకము నుండి దిగి వచ్చాను అంటున్నాడు. పరలోకము నుండి దిగొచ్చాను అని చెప్తున్నాడు. నేను పుట్టానని చెప్పట్లేదు. పుట్టడానికి ఆయన మనుషుడు కాదు, భార్యాభర్తలు పుట్టడానికి ఆయన మనుషుడు కాదు, ఆయన దేవుడు. దేవుడు పుట్టడు, అవతరిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, నేను పరలోకం నుండి దిగొచ్చానని చెప్పాడే తప్ప ఎక్కడ నేను పుట్టానని ఎక్కడ చెప్పలేదు ఆయన. కాబట్టి ఇంకొక విషయం, మరి యేసు ప్రభు తండ్రి ఎవరు అని నువ్వు ప్రశ్నిస్తున్నావు. ఆయన చెప్పుకున్నది ఏం చెప్పారు ఆయన? యోహాను సువార్త 8వ అధ్యాయం 54వ వచనంలో, మా దేవుడని మీరెవరిని గూర్చి చెప్పెదరో ఆ నా తండ్రియే నన్ను మహిమపరుచున్నాడు. మీరు దేవుడని ఎవరినైతే చెప్పుకుంటున్నారో యూదులతో సంభాషణలో ఆ పరలోకముందున్న దేవుడే నా తండ్రి అని ఖచ్చితంగా చెప్పుకున్నాడు. ఎందుకంటే మరి గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాను అంటాడు. కుమారుణ్ణి భూలోకానికి పంపాడు, ఆయన పుట్టలేదు. నువ్వు అంటావు యోసేపుకి మరియమ్మకి పుట్టచ్చు కదా, గర్భం రావచ్చు కదా, అప్పుడు పుట్టచ్చు కదా యేసు ప్రభు అంటావు. ఆయన మానవుడు పుట్టడానికి ఆయన ఏమన్నా మనిషా? దేవుడు మానవుడు పుట్టడు. తనే సృష్టించిన మానవుడికి దేవుడు మరలా పుట్టే అవకాశం ఉండదు. మానవుడికి తండ్రి అయిన వాడు మళ్ళా మానవులతో తండ్రిని ఎలా అనిపించుకుంటాడు? కాబట్టి అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు 12వ ఏటనే యోసేపు మరియమ్మలతో అంటాడు, నా తండ్రి పనుల మీద నేను ఉండాలి కదా అంటాడు ఆ యెరూషలేము దేవాలయంలో. కాబట్టి ఇంకొక ప్రశ్న ఏంటంటే, యోసేపు చరిత్ర అసలు మనకి కనపడదు అని చెప్తున్నాను. యోసేపు చరిత్ర ఎందుకు కనపడలేదు? ఇప్పుడు యోహాను సువార్త 6వ అధ్యాయం 42, 43 వచనాల్లో చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు నేను దేవుని కుమారుని అని చెప్పుకుంటున్నప్పుడు యూదులందరూ అంటారు, ఇతను దేవునితో సమానంగా చెప్పుకుంటున్నాడు, ఇతను యోసేపు కుమారుడు కదా, ఇతను మరియ కుమారుడు కదా, ఇతను ఎలా దేవుడి కుమారుడు అని చెప్పుకుంటున్నాడు, దేవునితో సమానంగా చేసుకుంటున్నాడు అని వాళ్ళు మరి సంబోధించిన సందర్భాలు, వాళ్ళు సనుక్కున్న సందర్భాలు ఉన్నాయి, వాళ్ళకు వాళ్ళ అనుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే యోసేపుతో కలిసి యేసుక్రీస్తు ప్రభువారు జీవించిన కాలం వారికి తెలుసు కాబట్టి. ఒకవేళ నువ్వు అనుకున్నట్టు ఇది అక్రమ సంబంధం అని అనుకుంటే ఏ తండ్రి అక్రమ సంబంధం వలన పుట్టిన బిడ్డను సంరక్షించడు, పెంచడు, పోషించడు. కాబట్టి యోసేపుకు దేవదూత దర్శనమిచ్చినప్పుడు ఇది దైవ కార్యమును ఎంచి దానికి విధేయత చూపిన వాడే మరి యేసుక్రీస్తు ప్రభువారిని పెంచిన సందర్భం ఉంది. కాబట్టి నువ్వు అడిగే పిచ్చి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో నీ పిచ్చి ప్రశ్నలు నీ వెర్రి జ్ఞానాన్ని ఏదో జ్ఞానం అనుకుని నువ్వు అనుకుంటున్నావు, అది ఎవరికి అవసరం లేదు. ఒకవేళ నీ మాట ఎవడైనా వింటున్నాడంటే అది నీకంటే ఎర్రోడై ఉండాలి. నీకు ఎర్రోడై, నీకంటే వెర్రోడై ఉండాలి. కాబట్టి ప్రవీణ్, ఒకటి, దేవుడు నరులకు పుట్టడు, ఆయన అవతరిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైనా ఎవరిలోనైనా కార్యం జరగాలంటే ముందు పరిశుద్ధాత్మ నింపుదల ఆ వ్యక్తికి ఉండాలి. కాబట్టి మరియమ్మ మీదకి పరిశుద్ధాత్మ నింపుదల వచ్చిన తర్వాతే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆమె గర్భంలోకి ప్రవేశించడం జరిగింది మానవుడిగా. పరలోకంలో వాక్యమై ఉన్న దేవుడు, యోహాను సువార్త 1:1 నుంచి 5 వచనాలు చూసిన, ఆ 14 వచనం చూసిన ఆయన కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు శరీరంతో అంటాడు. కాబట్టి దేవుడు నరావతారిగా భూలోకానికి వచ్చాడు.